హరే కృష్ణ. కృష్ణుని యొక్క ఆరాధనలో అత్యంత ముఖ్యమైనటువంటిది తులసి ఆరాధన. ఎవరైతే ప్రతినిత్యం తులసితో కృష్ణుని అర్చిస్తారో, శాస్త్రములు చెబుతూ ఉన్నాయి, వృందాయ తులసీదేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణ భక్తి ప్రతేదేవి సత్యవతి అయి నమో నమః. కృష్ణ భక్తి ప్రాప్తించాలి అంటే తులసి ఆరాధన చాలా ముఖ్యం. ఎవరైతే ప్రతినిత్యం ఈ తులసిని కృష్ణుని పాదాల చెంత ఉంచుతారో అటువంటి వారికి గోలోక ప్రాప్తి లభిస్తుంది, ఆ కృష్ణుని యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అలాగే ప్రాతకాలంలో నిద్రలేచి భగవన్నామాన్ని జపం చేసే ముందు ఒక 4 సార్లు తులసి చుట్టూ ప్రదక్షిణ చేసి తులసీదేవికి శుద్ధమైనటువంటి నీటిని ఎవరైతే సమర్పిస్తారో తులసీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో భగవంతుని యొక్క సేవలో నిరంతరము భగవంతుని యొక్క పాదాల చెంత మనం నిరంతరం ఉండగలుగుతాము. కాబట్టి అందరూ మర్చిపోకండి, ప్రతినిత్యం ఈ తులసి ఆరాధన చేసి తులసితో భగవంతుణ్ణి కృష్ణుణ్ణి అర్చించండి. హరే కృష్ణ. తులసి మహారాణికి.